నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. విశాఖ పెందుర్తి మండలం జెర్రిపోతులపాలెం జనసేన నాయకుడు మడక బంగారాజు ఆధ్వర్యంలో జనసేన సభ్యత్వం తీసుకున్న వారికి కార్డులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వ నమోదు కార్డులను ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అందజేశారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్డులు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగిందన్నారు. చిన్నపిల్లలపై మానవ మృగాలు చేస్తున్న అత్యాచారాలు, దౌర్జన్యాలను పూర్తిగా ఖండించారు. నిన్న కడపలో 3 సంవత్సరాల చిన్నపిల్లపై అత్యాచారం ఘటన నా మనసుని కలిచివేసింది. తెలుగుదేశం పార్టీ మహానాడు ఓ కార్యక్రమంలో కడపలో ఒక పండుగ వాతావరణంలో జరుగుతూ ఉండగా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంతో 3 సంవత్సరాల పాపపై అత్యాచార ఘటనను బయటకు తెచ్చారన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు గల్లా శ్రీనివాసలాపు అప్పలరాజు, మడిక పైడిరాజు, వబ్బిన శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బంగారాజు ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్డులు పంపిణీకి వచ్చాం. చాలా బ్రహ్మాండంగా జరిగింది. అందరూ కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతూ, మరి గత కొంతకాలంగా రాష్ట్రంలో చిన్నపిల్లల మీద జరుగుతున్న మానవ మృగాలు చేస్తున్న మానభంగాలు, దాడులు తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో పోలీసు వ్యవస్థని, హోంశాఖని కూడా తగు చర్యలు తీసుకోమని చెప్పి డిమాండ్ కూడా చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మేము మా బాధ్యతగా ప్రజలు బయట ఈ గంజాయి వల్ల కానీ, మత్తు పదార్థాల వల్ల కానీ ఈ చిన్నపిల్లల మీద దాడుల మీద అరికట్టలేకపోతున్నాం అనేది మాట్లాడుకోవటం బాధగా ఉంది. హోంశాఖని, పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం, కఠినమైన చర్యలు తీసుకోకపోతే మనం చేయగలిగింది ఏమీ లేదు. మనం ఈ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటూ పాత చట్టాలు అమలు చేసుకుంటూ పోతే భయం పోతా ఉంది. ఏం చేయాలి వీటిని అంటే అరికట్టాలంటే దాని మీద మీరు తీవ్రంగా ఆలోచన చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కడపలో నిన్న జరిగిందంటే 3 సంవత్సరాల పాపని ఎంతో పండుగ వాతావరణంలో తెలుగుదేశం మహానాడు జరుగుతున్న ప్రాంతంలో ఆ ఆనందం, రాష్ట్రానికి ఎన్నో మేలు జరిగే కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంటే మరి మానవ మృగాలకి అక్కడ కూడా భయం లేకుండా, యంత్రాంగం అంతా అక్కడే ఉందన్న భయం కూడా లేకుండా ఉంది అంటే అసలు దాన్ని ఎలా చూడాలి? చాలా విషయాల్లో మరి అనటానికి కూడా ఇబ్బంది అవుతుంది. కానీ డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయా అంటే ఒక పండుగ జరుగుతుంటే ఒక అనర్థం జరిగితే దాన్ని మాట్లాడుకుని పండుగ మర్చిపోతారనే కూడా కొన్ని అపోహలు ఉన్నాయి. పోలీసు వ్యవస్థ కానీ హోంశాఖ కానీ నేను తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇలాంటి వాటి మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి.